నమస్తే, welcome to V V B nine news. ఎంతో పవిత్రత కలిగిన చారిత్రాత్మక దేవాలయం దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ జగ్గయ్యపేట నియోజకవర్గ బీసీ సంఘాల ఆధ్వర్యంలో పార్టీలు వేరైనా, కులాలు మతాలు వేరైనా పరిచయాలు దగ్గరకు చేస్తాయని దానికి నిదర్శనమే ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడి రామచంద్ర యాదవ్ కి ఘన స్వాగతం పలికిన బీసీ సోదరులు, యాదవ సోదరులు. రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ పవిత్ర కృష్ణానది తీరమున వెలిసిన శ్రీ జ్వాల సాలగ్రామ వీర యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారి పంచ నరసింహ నరసింహ క్షేత్రము, వేదాద్రి క్షేత్రము. అనారోగ్యంతో బాధపడుతున్న వార వారికి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారందరికీ, సంతానం లేని వారి ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే ఈ స్వామివారి అనుగ్రహం కలిగి అదృష్టం, ఐశ్వర్యం, ఆయుర ఆరోగ్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయని, డాక్టర్స్ వల్ల కానీ జబ్బులు సైతం శ్రీ స్వామివారి అనుగ్రహంతో ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం నరసింహస్వామి వారి కలగ చేస్తారని భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యక్తిగత కలయికగా బీసీ యాదవ సోదరులు మాజీ జెడ్పీటీసీ చల్లదుర్గ వైకుంఠరావు, ప్రముఖ న్యాయవాది జోన్బోయిన శ్రీనివాసరావు, ఆనంగి శ్రీనివాస్, జవ్వాజీ రాజు, గుమ్మ శివకృష్ణ, చిలికేష్ నరేష్, వెంకటేష్, జవాజీ స్వామి, జవాజీ వెంకయ్య, సర్పంచ్ గుడారి పేరయ్య, మాజీ ఎంపీటీసీ ఆవుల రామారావు తదితరులు స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి రామచంద్ర యాదవ్ కు ఘన స్వాగతం పలుకుతూ స్వామివారి అనుగ్రహం దేశ ప్రజలందరికీ కూడా కలగాలని, శ్రీ యోగంగా లక్ష్మీ నరసింహ చల్లగా చూడాలని ఆ భగవంతుని కోరుకున్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం.
నృసింహ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ స్వయంభూ క్షేత్రము శ్రీ వేదాద్రి నరసింహస్వామి దర్శనం కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామి వారి దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ నృసింహ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా భారత సైన్యానికి ఆ స్వామివారి ఆశీస్సులతో మంచి జరిగి దేశానికి, సైన్యానికి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, దేశానికి విజయాన్ని అందించాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామివారి దర్శనానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ సార్ ఒక్క నిమిషం.